కార్యశాల ఏర్పాటు చేసుకున్నాం. ఏర్పాటు చేసుకొని చర్చించినాం. చర్చిస్తే ఆ కార్యశాలలో ఏం అయితే నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిపాదన పంపిండు. ఏం పంపిండంటే దీనికి ముఖ్యంగా వక్తలు ఎవరయ్యా అంటే చదువుకునే విద్యార్థులు. అంటే మీ పేరే ఫస్ట్ లిస్టులో వచ్చింది మాకు దేశం నుండి. ఎందుకంటే విద్యార్థులు ఎప్పుడైతే చైతన్యంగా ప్రజలకు చెప్పగలుగుతారో ప్రజలకు కూడా అప్పుడే అర్థమవుతుంది అనే ఒక ఉద్దేశంతో వారు మనకు మీరు అందరూ కూడా పోయి విద్యార్థులకు ఈ విషయం చెప్పినట్లయితే విద్యార్థులు వాళ్ళ అమ్మ నాన్నలకు చెప్తారు. మరి మీరు బస్సులో పోతుంటే చర్చించుకుంటారు, ఫ్రెండ్స్ అంతా ఒకతాను ఉన్నప్పుడు చెప్పుకుంటారు. మళ్ళీ మీరు అన్ని విలేజ్ల నుంచి వచ్చేవాళ్ళు, మీరంతా కూడా ఒకతాన ఉండేవాళ్ళు. మీ విలేజ్లో పోయినప్పుడు కూడా కొంతమందికి చెప్పగలుగుతారనే ఒక ఉద్దేశంతో ఫస్ట్ ఏం చెప్పిండానంటే విద్యార్థులకు ఈ విషయాన్ని తెలియజేయండి. ఇవాళ భావి రేపు పొద్దున దేశానికి ఉపయోగపడేది అంతా మీరే, మీకు మంచి భవిష్యత్తు ఉన్నది కాబట్టి ఫస్ట్ విద్యార్థులకు తెలియజేయాలనే ఉద్దేశంతో మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు మీ ప్రిన్సిపాల్ గారి యొక్క పర్మిషన్ తీసుకొని మేము వీటికి రావడం జరిగింది. మరి ఒకే దేశం ఒకే ఎన్నిక ఉన్నట్టయితే మన ఆర్థిక అభివృద్ధి కూడా చాలా ముందుకు పోగలుగుతుంది. మరి మనము ఇప్పుడు చాలా దేశాలలో అమెరికా లాంటి దేశాలు మనం తీసుకున్నట్టయితే అన్ని ఎలక్షన్లు 90 రోజులలోనే అయిపోతాయి. వాళ్ళు అయిపోయి అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళందరూ కూడా దేశం అభివృద్ధి కోసమే పనిచేస్తారు. మళ్ళీ ఎలక్షన్ అనేవి ఉన్నాయి, నోటిఫికేషన్ అనేది పడది, ఏది ఉండదు. వాళ్ళు ఏం చేస్తారంటే దేశం కోసం పనిచేయాలని చెప్పి దేశం కోసమే వాళ్ళంతా కూడా ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలలో నిమగ్నమై ఉంటారు. లేదంటే ఈడ ఎలక్షన్ ఈడోసారి అవుతుంది, ఆడోసారి అవుతుంది, ఇదంతా కూడా డిస్టర్బ్ అవుతుంది అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఒక ప్రతిపాదన తీసుకొచ్చారు. దీని అందరం కూడా మనము మన వంతు కార్యక్రమంగా అంటే ఇప్పుడు నాకేమి వాళ్ళు ఏదో వచ్చిర్రు, బీజేపీ వాళ్ళు వచ్చిర్రు, ఏదో ఒక విషయం చెప్పిర్రు పోయిర్రు అనేది అనుకోకుండా మీరు దేశ పౌరులు, ఈ దేశానికి సంబంధించిన రేపు పొద్దున మీరంతా మహిళలు, మీరు ఎన్నో రంగాలలో మీరు అభివృద్ధి చెందుతారు, ఎన్నో రంగాలలో వాళ్ళు కూడా ఇవాళ వీళ్ళంతా మీరంతా కలిసి చదువుకుంటూ రేపు పొద్దున మళ్ళీ మీరు పెద్దగా పెళ్లిళ్ళు చేసుకున్నాక అంతా సపరేట్ సపరేట్ అయిపోతారు. ఎక్కడ మీ ఎవరి కుటుంబం కోసం వాళ్ళు, ఎవరి ఫ్యామిలీ కోసం వాళ్ళు ఖచ్చితంగా జీవనం కోసం మనము అందరం కూడా పనిచేయవలసిందే. ఇవాళ నేనైనా పని చేయవలసిందే, మీరైనా పని చేయవలసిందే, ప్రతి ఒక్కరు పని చేయవలసిందే. కనుక నరేంద్ర మోడీ గారిని స్ఫూర్తిగా తీసుకోండి. ఈరోజు భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ఏం చేసిరో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఒకప్పుడు మన దేశం ఏ స్థాయిలో ఉండే, ఈ రోజు మనం ఏ స్థాయికి వెళ్ళినాం, ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి. ఈ రోజు మన దేశంలో చూసుకున్నట్టయితే చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి, కుటుంబ పార్టీలు ఉన్నాయి. ఒక్కసారి ఎమ్మెల్యే అయినట్టే వందల వేల.